అన్న software employee in Cognizant, I have faced full caste feelings from S C Madiga. Jai Bhim అన్న, regularly watched our news since twenty subscribers అన్న, please once invite K Paul sir our studio అన్న. కేఏ పాల్ గారు వచ్చే అవకాశం ఉన్నదా మన స్టూడియోకి? కేఏ పాల్ గారు వస్తారా? రాలేరు. అయితే తమ్ముడు రాజీ కంజర్లాట ఆ సాఫ్ట్వేర్ ఎంప్లాయీగా చేస్తారట, కన్ కాగ్నిజెంట్లో చేస్తారట. ఆయనే ఈ కుల కులపరమైన అవమానాన్ని ఎదుర్కొన్నాడట, కులపరమైన అవమానాన్ని ఎదుర్కొన్నాడట. ఆయన మాదిగ కులానికి సంబంధించిన వ్యక్తి అట. రెగ్యులర్గా మనకు ఇరవై మంది మన న్యూస్ని చూసే అప్పటి నుండి కూడా మనల్ని ఫాలో అవుతున్నాడట. కేఏ పాల్ని ఒకసారి ఇన్వైట్ చేయమని చెప్తున్నాడు. నేను ఒక్కసారి చెప్తున్నా, మళ్ళీ చెప్తున్నా, ఈ తెలంగాణకి తెలంగాణకి కొత్త దారి చూపవలసిన వాళ్ళు మాదిగోళ్ళే. మీరు ముప్పై మూడు లక్షల మంది ఉన్నారు, ముప్పై మూడు లక్షల మంది ఉన్నారు, పది లక్షల మందే బయటికి రారు. చదువుకున్న యువకులు ఉంటారు, అలా కూడా సన్యాసులు ఉండేటోడు ఉంటాడు. ఓ వైపు కృషి ఎక్కాలని ప్రయత్నం చేస్తా అంటే ఇంకో సన్నాసి ఆ కేసీఆర్ తోటి, ఇంకో సన్నాసి revanth reddy తోటి, ఇంకో సన్నాసి ఆ కిషన్ రెడ్డి తోటి నడిచి గొడ్డను పట్టుకొని మనమెడలే నరకాలని చూస్తారు. కానీ నేను చెప్తానా, భారతదేశానికి తూర్పు దిక్కు మాదిగోళ్ళు. కాబట్టి తొలిపొద్దు మీరు, ఆ తొలిపొద్దులుగా ఉండండి. మీరు మీ ఓటు చెలో మనకే పడాలి, అట్లుండాలి.